హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చానో చూసారా? పొలం దగ్గరికి వచ్చేసాను అనమాట. ఆ రోజు మీకు మా ఆయన ముందు రోజు మండాలి కాడని చెప్పేసి అన్నాను కదా, అదిగో అదేనండి. ఇప్పుడైతే మొలకలు అయితే వెళ్ళినాయి అనమాట. మంచిగా కనపడుతున్నాయి, ఎంత బాగుందో చూస్తున్నారా? ఇప్పుడు మా ఆయన ఇంకో మడి నీళ్ళు పట్టినాయో లేదో అని చెప్పేసి కింది దాకా పోతున్నాడు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇగో ఇవన్నీ దున్నాడనమాట. ఇక్కడ ఇగో ఇక్కడ నీళ్ళు అయితే పోస్తుంది. కింది మడి దాకా నీళ్ళన్నీ పోతూ ఉంటే మా ఆయన దున్నాడు. ఇంకా ఆ పక్క కూడా కింద మడి పట్టిందో లేదో చూసి దున్నుతా అని చూడడానికైతే వెళ్ళాడనమాట. అదనమాట. అదిగోండి మా ఆయన ఇప్పుడే చూసి మళ్ళీనాడు. ఇప్పుడే కరెంటు పోయింది, జస్ట్ ఇప్పుడే పోయింది కరెంటు. ఇక నేను ఇంటికి వెళ్ళిపోవాలి. ఇది చూడ్డానికే వచ్చాను అనమాట. ఇంటికి వెళ్ళిపోయి నా పని నేను చేసుకోవాలి. బట్టలు పిండి కూడా ఆగిపోయింది. చిన్న పని ఉందని చెప్పేసి బయటికి వెళ్ళాము. ఇంట్లోకి కావాల్సిన సామాన్లు తెచ్చామన్నమాట. అదైతే అయిపోయింది. అయిపోయి బావి కాడికి అయితే వచ్చేసినాం అనమాట. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలి. ఇప్పుడే ఇంటికి వచ్చేసాను అనమాట. ఇక బట్టలు అయితే చాలా ఉన్నాయి, పిండుకోవాలన్నమాట. ఇవేనండి మాకు కావాల్సిన సామాన్లు.
అందులో బాక్సు, బాటిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. నేను పనికి వెళ్ళడానికి బాక్స్ అన్నమాట. ఇవైతే పాల కోసం డబ్బాలు.
ఇవే అన్నమాట. నేను చేసిన షాపింగ్ నేను చూపిస్తాను. అవి ఏంటేంటివంటే ఇక పాల కోసం బాటిల్స్ అన్నమాట. పెద్దగా మూట ఉండేటట్టు చూసి తెచ్చుకున్నాము. ఇంకొకటి ఇది కూడా బాటిలే. ఇదేమో నాకండి, పనికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తా. ఇంకొకటి ఇదిగోండి ఇదన్నమాట. ఇంకొకటి బాక్స్, లంచ్ బాక్స్ అన్నమాట. ఇది వెళ్ళట్లేదు ఏంటి, ఇదన్నమాట. పలసగా ఉంది బాక్స్.
ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయంటే చిన్నది కర్రీ బాక్స్, కర్రీ వేసుకోవడానికి అనమాట. ఇంకొకటి స్టిక్కర్లు, నా కోసం స్టిక్కర్లు తెచ్చుకున్నాను. శారీ కట్టుకున్నప్పుడు పెట్టుకోవడానికి బాగుంటుందని. బాగుంది కదా. ఇంకొకటి వింటర్ సీజన్కి వాడే వాజ్లేన్. ఇంకొకటి దొరకట్లేదేంటి, దొరికేసింది. రిబ్బం, స్ట్రాబెర్రీ లిబ్బం అనమాట. ఇదే లాస్ట్. ఇదన్నమాట నా షాపింగ్ అయిపోయింది. వచ్చి ఈ డిప్ప మాత్రం మా ఆయన పిండి చల్లుతాడు, దానికోసం తీసుకొచ్చాను అనమాట. ఓకే, అండ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Okay, bye.